జ్ఞానోదయం సూర్యోదయం ఎప్పుడో అవ్వదు, మనకు అయినప్పుడే వెళ్ళిపోవాలి అంతే. ఇవన్నీ మనకు అవసరమా, ఎందుకు శుభ్రంగా వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉండే కాడికి అని చెప్పి. నీకెందుకు భయం, నేనున్నా దూకంటదే, నువ్వు ఉంటావు తల్లి, తర్వాత నేను కూడా ఉండాలి కదా అనుకున్నాను. కళ్ళు కొంచెం మంటలు పుట్టడం, కొంచెం ఇచ్చింగ్నెస్, జుట్టు బాగా రాలిపోవడం అట్లా. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi Telugu vlogs. ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడే swimming క్లాస్కి వెళ్ళొచ్చాను అనమాట. నిజంగా వెళ్ళేటప్పుడు చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్తాం, అబ్బా ఇవాళ అది నేర్చేసుకోవాలి ఇది నేర్చేసుకోవాలని. బట్ వచ్చేటప్పటికి వచ్చేసరికి బాడీ పెయిన్స్, నీరసం ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే మా క్లాస్ వచ్చేసరికి వైఎంసీలో ఉంటాయి. ఇవి వచ్చేసరికి స్లాట్స్ తొందరగా దొరకవండి, చాలా ఎదురు చూడాలి. ఆ దొరికి ఇట్లా హాట్ కేక్ లాగా అనమాట, ఇట్లా పెట్టడం ఆలస్యం ఇట్లా అయిపోతాయి అనమాట. సో మాకు ఎట్లాగో లక్కీలీ దొరికినాయి. సో ఈ swimming క్లాసెస్ అవి మాకు అంత తొందరగా దొరకలేదండి. మేము వింటర్ నుంచి ట్రై చేస్తున్నాం. ట్రై చేస్తుంటే మాకు స్లాట్స్ అనేది ఈ సమ్మర్కి దొరికినాయి అనమాట. నిజంగా వైఎంసీలో స్లాట్స్ అనేది అలా ఓపెన్ చేయగానే ఇలా అయిపోతాయి అంట, అంత హాట్ కేక్ లా ఉంటాయి అనమాట. సో మేమైతే వెతుకుతూ ఉన్నప్పుడు, మా ఫ్రెండ్ వెతుకుతూ ఉన్నప్పుడు అట్లా దొరికింది. దొరికితే కరెక్ట్గా రెండు స్లాట్స్ అలా ఉంటే మేము వెంటనే బుక్ చేసుకున్నాం అనమాట. అవి మనం క్యాన్సిల్ చేసిన చేసే లోపులే వెంటనే అయిపోతూ ఉంటాయి. సో అందుకని చెప్పి వెంట వెంటనే అవి మనం చూసుకుంటూ ఉండాలి. ఇంకొకటి వచ్చేసరికి ఇందులో మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి ఒక ఒక రకంగా ఉంటుంది, నాన్ మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది అనమాట. ఫీజు మాత్రం తేడా ఏముండదు, సేమ్ ఉంటుంది. కాకపోతే ప్రాక్టీస్ చేసుకునే టైమే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే కావాలంటే వెళ్ళొచ్చు, మనం పే చేసి వెళ్ళాల్సి వస్తుంది నాన్ మెంబర్స్ అయితే. సో అందుకని చెప్పి చాలామంది మెంబర్షిప్ తీసుకుంటారు. అది అలా చేయడం వల్ల చాలా యూజ్ కాబట్టి, ఇంకా హాట్ టబ్ ఇవన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి. సో ఈ క్లాసెస్ వచ్చేసరికి వీక్లీ వన్స్ అనమాట. మాకు బుధవారం రోజు సెవెన్ థర్టీ ఎయిట్కి క్లాస్ ఉంటుంది, ఎయిట్ టు ఎయిట్ థర్టీ దాకా క్లాస్ అనమాట. సో తర్వాత మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో మేమైతే హాఫ్ అన్ అవర్ క్లాస్కి one and half hour one hour అట్లా ప్రాక్టీస్ చేసాము. సో దానివల్ల ఎక్కువగా అలసిపోయాం అనమాట. సో అంత ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు, బట్ మాకు రావట్లేదు, అందుకని చెప్పి ఎక్కువసేపు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ డే క్లాస్ ఎలా ఉందో చెప్పలేదు కదా. ఫస్ట్ డే క్లాస్ అయితే నిజంగా ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ సూపర్ ఉందండి, చాలా బాగా అనిపించింది. అండ్ వాటర్లో దిగడానికి అయితే బాగానే ఉంటుంది, బట్ చిన్న చిన్నగా చిన్న చిన్నవి నేర్పించింది, బ్రీతింగ్ టిప్స్ అవన్నీ నేర్పించింది అనమాట. ముక్కుతో బ్రీత్ చేసుకొని నోటితో వదలడం అట్లా, తర్వాత ము ముక్కుతోనే బ్రీత్ చేసుకొని ముక్కుతోనే వదలడం అలాంటివి నేర్పించింది. ఓకే బాగానే ఉన్నాయి కదా అనుకున్నాము. సెకండ్ డే ఆఫ్ క్లాస్ అయితే నిజంగా ఎక్సలెంట్గా కాదు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. చుక్కలు చూపించింది మాకైతే. వాళ్ళు ఏమైందంటే మాకు లేడీ అనమాట కోచ్, ఆమె పేరు కారా ఏదో ఉంది, కార్. సో ఆవిడ చెప్తారనమాట కరెక్ట్గా ఎయిట్కి షార్ప్ స్టార్ట్ చేసి ఎయిట్ థర్టీ కల్లా అయిపోతుంది, తర్వాత మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఇవాళ వచ్చేసరికి మొన్న బ్యాక్ ఫ్లిప్ నేర్పించారు, ఇవాళ వచ్చేసరికి బ్యాక్ ఫ్లిప్లో నుంచే ఎలా లేసి నించోవాలి, ఇఫ్ ఎట్లా బ్యాక్కి రావాలి అని చెప్పి చూపించింది. ఓకే అలా అలా వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి డీప్ వాటర్లోకి తీసుకెళ్లారు.
My grandbaby did never mail there. Yeah.
Good morning.
Water వచ్చేసరికి చాలా అంటే ఒక ఒక స్విమ్మింగ్ పూల్లో ఒక వేపు అంతా వాటర్ వచ్చేసరికి ఒక లెంత్ ఆఫ్ వాటర్ ఉంటుంది, అంటే ఒక హైట్లో వాటర్ ఉంటుంది. ఇంకొంచెం లోపలికి వెళ్తున్న కొద్దీ ఆ వాటర్ డీప్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సిక్స్ ఫీట్ ఉంది యాక్చువల్లీ. అంత సిక్స్ ఫీట్ వాటర్లోకి తీసుకెళ్ళి ఇవాళ స్విమ్మింగ్ చేపించింది. గట్టు మీదకి ఎక్కి దూకమంటదే ఆ స్విమ్మింగ్ పూల్ ఆ సిక్స్ ఫీట్ దానిలోకి. నేనైతే నిజంగా ఏంటి దూకమంటుంది ఏంటి అనుకున్నా నేను, ఎందుకంటే కాళ్ళు కింద నేల మీద ఆనట్లా, అంతే ఏదో ఆత్మరక్షణ కోసం ఇలా చూసుకుంటాం కానీ కాళ్ళు కింద ఆనట్లేదు. నీకెందుకు భయం, నేనున్నా దూకంటదే, నువ్వు ఉంటావు తల్లి, తర్వాత నేను కూడా ఉండాలి కదా అనుకున్నాను. నాకు నిజంగా దూకమన్నప్పుడు నా ఇద్దరు పిల్లలు కళ్ళ ముందు కనిపించారు, దేవుడా అనిపించింది. బట్ స్విమ్మింగ్ క్లాస్ అంటే కష్టపడి నేర్చుకోవాల్సిందే కదా అని చెప్పి దేవుడి మీద భారం వేసి గట్టిగా బ్రీత్ తీసుకుని దమ్మని దూకాను. ఎత్తుక్కుంటున్నా గట్టు ఎక్కడుందా అని చెప్పి, లిటరల్లీ ఆమె చేయి గట్టిగా పట్టుకున్నాను, నువ్వు భయపడకు నేను పట్టుకున్నాను అని చెప్పి అన్నది. నిజంగా. ఇంకొకటి వచ్చేసరికి వాటర్లో అంటే అవి స్విమ్మింగ్ పూల్ వాటర్ కదా, ఫ్లోరిన్ ఎక్కువ వేస్తారు. ఆ ఫ్లోరిన్ వల్ల ఏమవుతుందంటే కళ్ళు మంటలు పుడతాయి అనమాట. అంటే క్లీన్గా ఉండడం కోసం ఫ్లోరిన్ వేస్తారు. ఆ ఫ్లోరిన్ వల్ల కళ్ళు కొంచెం మంటలు పుట్టడం, కొంచెం ఇచ్చింగ్నెస్, జుట్టు బాగా రాలిపోవడం అట్లా అనిపిస్తుంది, చాలా డ్రై అయిపోవడం అట్లా అనిపిస్తుంది అనమాట. ఇన్ని కష్టాలు పడి ఈత నేర్చుకోవడం అంత అవసరమా అనొచ్చు మీరు. సో ఈత నేర్చుకోవడం అవసరమా అంటే ఎక్స్పీరియన్స్ చేయడం అవసరం ఏదైనా సరే. సో అందుకని చెప్పి వెళ్దాం అనుకున్నాను. ఇవి వచ్చేసరికి మంత్లీ మాకు వచ్చేసరికి ఈ కోర్స్ వచ్చేసరికి సిక్స్ క్లాసెస్ ఉంటాయి. సిక్స్ క్లాస్కి వచ్చేసేసరికి వన్ ఎయిటీ డాలర్స్ అలా ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీ ప్రకారం పదిహేను వేలు ఎంతో ఉంటుంది యాక్చువల్లీ. వెళ్ళాలి యాక్చువల్లీ, వెళ్తే తెలుస్తుంది. ఫస్ట్ బేసిక్స్ అన్నా రావాలి కదా, మరీ అంత గజీతగాళ్ళుగా కాకపోయినా కనీసం బేసిక్ లెవెల్ ఈతగాళ్ళన్నా అవ్వాలి. పిల్లలతో కలిసి ఏ కింగ్స్ ఐలాండో లేకపోతే బీచ్కి వెళ్ళినప్పుడు కనీసం నాలుగు కొట్టాలంటే ఇట్లా ఇట్లా కొంచెం కాళ్ళు చేతులు ఆడించడం అన్నా రావాలి కదా అన్నట్టు. చాలామంది అనుకుంటారండి ఒకానొక ఏజ్ రాగానే ఇవన్నీ మనకు అవసరమా, ఎందుకు శుభ్రంగా వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉండే కాడికి అని చెప్పి. నిజంగా అక్కడికి వచ్చే వాళ్ళందరూ చాలా ఓల్డ్ ఏజ్ పీపుల్సే. నిజంగా వాళ్ళైతే ఎక్సలెంట్గా స్విమ్మింగ్ చేస్తారు. వాళ్ళు అప్పటికప్పుడు నేర్చుకొని చేసేవాళ్ళనంట, వాళ్ళ ఫిట్నెస్ కోసం అని చెప్పి అలా చేస్తున్నారంట. నిజంగా మనం ముప్పై నలభై రాగానే ఆ ఏముంది ఏజ్ అయిపోయింది కదా అనుకుంటాము. ఒక్కసారి సిక్స్టీస్ సెవెంటీస్లో ఉన్న వాళ్ళని పలకరించి చూడండి. ఇక్కడ వాళ్ళు చెప్పే వాళ్ళ వాళ్ళు చెప్పే టిప్స్ అయినా సరే, వాళ్ళు చేసే ఎక్సర్సైజులు అయినా సరే నిజంగా ఫార్టీస్లో ఉన్న వాళ్ళు కూడా చేయలేరు. ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే కంపల్సరీగా ధైర్యం చేయాల్సిందే.
ఇంకొకటి, అవసరమా మనకి అని చెప్పి ఆగిపోతే అక్కడే ఉండిపోతాము. అవసరం అనుకొని కదిలితేనే ముందు దాకా వెళ్ళగలము. సో నేనైతే మెడల్స్ కోసం పరిగెట్టట్లేదు, జస్ట్ లెర్న్ చేద్దాం, నేర్చుకుందాం అన్నట్టుగా నేనైతే వెళ్ళి నేర్చుకుందాం అనుకుంటున్నాను.
నేనైతే ఇప్పటికిప్పుడు పరిగెట్టండి స్విమ్మింగ్ అని మాత్రం చెప్పనండి. మీకు ఏది అనిపిస్తే అది. అంటే మీకు డ్యాన్స్ చేయాలనిపిస్తే హ్యాపీగా ఉంటారా అనుకుంటే డ్యాన్స్ చేయొచ్చు. లేదు సింగింగ్లో బాగుంటుంది యోగా చేసుకోవచ్చు, లేదు అంటే వాకింగ్ చేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది. కానీ మదర్స్ మీరు వంటగదికే పరిమితం అయితే కాదండి, కొంచెం మీ హెల్త్ కూడా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది మాత్రం మర్చిపోకండి. పక్కన వాళ్ళు వంద అంటారు మీ ఏజ్ అయిపోయిందని చెప్పి, ఇప్పుడు నీకు అవసరమా అని చెప్పి. పక్కన వాళ్ళ కోసం బతికితే ఎట్లా అండి? మీకోసం మీరు బతకాలంటే మీరు ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉండాలంటే కొంచెం కష్టపడాలి, కష్టపడకపోతే తప్పదు. అందుకని చెప్పి జ్ఞానోదయం సూర్యోదయం ఎప్పుడో అవ్వదు, మనకు అయినప్పుడే వెళ్ళిపోవాలి అంతే.
అందుకని చెప్పి ఎంత పెయిన్ ఉన్నా సరే, ఎన్ని బాడీ పెయిన్స్ వచ్చినా సరే ఆపనండి, స్విమ్మింగ్ అయితే నేర్చుకుందామని అనుకుంటున్నాను. సో ఏమన్నా ఇంకా మిగతా రాను రాను రోజులు ఏమన్నా విషయాలు తెలిస్తే నేను మీతో షేర్ చేసుకుంటా కంపల్సరీగా, ఓకేనా?
స్విమ్మింగ్ క్లాసులు ఎక్సలెంట్ ఉన్నాయి కదా గాయత్రి?
కదా? Yeah.
Swimming classmate swimming క్లాసులు మస్తు ఉన్నాయి. యాక్చువల్లీ ఫస్ట్ టైం స్విమ్మింగ్ కదా, అసలు ఎక్స్పీరియన్స్ మామూలుగా లేదు. చాలా రిలాక్స్గా అనిపించింది కదా. సో పర్లేదు, వెళ్ళొచ్చు.
చాలామంది చెప్పారు స్విమ్మింగ్కి వెళ్తున్నావు కాబట్టి నీ హెయిర్ చాలా వరకు లాస్ అవుతుంది అండ్ ఫేస్లో కూడా చాలా మార్పులు వస్తాయి, ఎందుకంటే అక్కడ వాటర్ వల్ల నీకు హెయిర్ అండ్ ఫేస్ బాగా నల్లగా అవ్వడం, హెయిర్ ఏమో రాలిపోవడం జరుగుతుంటుంది, చాలా కేర్ తీసుకోమని చెప్పి చాలా వరకు రీసెర్చ్ చేసి కొన్ని అయితే పాటిస్తున్నాను. వెళ్ళే ముందు ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి పాటిస్తున్నాను, ఎందుకంటే అలవాటు అవ్వడం కోసం. సో అవి ఏంటి, అవి వర్క్ అయినాయా లేదా అని కూడా నేను రాబోయే వీడియోలో షేర్ చేస్తాను, చాలామందికి ఉపయోగపడచ్చు. సో మిస్ కాకండి. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం please do subscribe Dattakeerthi yours Telugu vlogs. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్, నమస్తే. మీ Dattakeerthi. ఇది ఈత కష్టాలండి, ఈత కొట్టేవాడికి మాత్రమే తెలుస్తాయి, అది మునిగిన వాడికి తెలుస్తుందండి లోతు, బయట గట్టు మీద కూర్చునే వాడికి ఏం తెలుస్తుంది అన్నట్టుగా.